హాయ్ అండి, welcome to our channel. Today special బెల్లము గోధుమ పిండితో బోండాలు చేసుకున్నామండి. నాగుల చవితి రోజు ఉపవాసం ఉండి నీరసంగా ఉన్నారా? ఇలా సింపుల్గా అయిపోయే ప్రసాదాన్ని చేసుకోండి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు బెల్లం, పచ్చి కొబ్బరి, పాలు, ఇలాచి, సాల్ట్. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు జల్లించిన గోధుమ పిండి వేస్తున్నాను. అదేవిధంగా కొద్దిగా ఇలాచి, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక చిటికెడు సాల్ట్, 2 చిటికెలు ఇలా చేసి ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 4 స్పూన్లు పాలు పోసి కలుపుకుందామండి. అదేవిధంగా పచ్చి కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసేయండి. మిక్స్ చేయండి. కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుతూ మిక్స్ చేసుకోవాలండి. ఒక చిన్న పాన్ స్టవ్ మీద పెట్టి అరకప్పు బెల్లం వేసానండి. ఓ పావు కప్పు వాటర్ కలిపి బెల్లం కరగనిద్దాం. బెల్లం ఇలా కరిగిందండి. దీన్ని మనం ఆల్రెడీ పిండి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో వడపోసుకుందాం. పిండి కాస్త చల్లారినాక చేతితో కలుపుకుందామండి. పిండిని ఇలా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఓ రెండు చిటికెలు వంట సోడా వేసి మరోసారి కలుపుదాం. ఇలా వంట సోడా వేయటం వలన పిండి ఫ్లఫీగా వస్తుందండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇస్తామండి. 20 మినిట్స్ తర్వాత పిండిని మరోసారి రబ్ చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టుకున్నానండి. చేతికి నెయ్యి రాసుకొని ఇలా చేసి పెట్టుకున్నాను. వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రై కోసం ఒక పాన్లో ఆయిల్ పోసి పెట్టానండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఆల్రెడీ సిద్ధం చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటి వదిలేద్దాం. ఇలా కలర్ మారాక స్టవ్ సిమ్లోకి టర్న్ చేసుకుని కొంచెం వేగినాక వీటిని తీసి ఒక టిష్యూ పేపర్లో వేసుకుందామండి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకున్నాం కదా, ఇందులో వేద్దాం. ఇలా మొత్తం కాల్చుకుందామండి. ఇలా అన్నీ కాల్చుకున్నామండి. సైజ్ అనేది మీ ఇష్టం అండి. గోధుమ పిండి, బెల్లం బోండాలు రెడీ అయిపోయినాయండి. తింటుంటే మనకు బ్రెడ్ లాగా అనిపిస్తుంది, గులాబ్ జామున్లా కనిపిస్తున్నాయి కదండి. నాగుల చవితి మరునాడు పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో బియ్యం అంటే బియ్యం నూకని ఆవు పాలని పోస్తామండి. వచ్చేటప్పుడు పుట్టకు చుట్టి ఉన్న దారాన్ని తెచ్చుకుంటాము, పుట్ట మన్నును కూడా తెచ్చుకుంటాం. ఆ మన్నుని తులసమ్మ దగ్గర గడపట్లో పిల్లల చెవులకి రాస్తాము, దారాన్ని పిల్లలకు కడతాం. ఈ ప్రసాదాన్ని నాగేంద్రునికి సమర్పించి ఆశీస్సులు తీసుకోండి. నచ్చిందండి? నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.